పొద్దున్నే టీవీ చూస్తూ ఉంటే mahaa vamsi, మహా టీవీ వంశీ గారు, ఆయన సీనియర్ జర్నలిస్ట్ కూడా, ఆయన గారు ఒక వీడియోలో అంటే చాలా అంటే ఆయన గారు చేసిన విశ్లేషణ ఎట్లా అంటే అసలు గూస్ బంప్స్ వచ్చాయట. మెడిటెక్ సీఈఓ chandrababu Naidu గారిని ప్రశంసిస్తూ ఉంటే, ఆయన గారి దార్శనికతని ముందు చూపుని కొనియాడుతూ ఉంటే అసలు అది వింటే చూస్తే అసలు మహా టీవీకి అయితే మహా టీవీకి ఏముందిలేండి, అసలు తెలుగుదేశం మీడియాకే గూస్ బంప్స్ వచ్చాయి. chandrababu Naidu అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా పచ్చగా కనిపిస్తూ ఉంది. ఏపీ రాష్ట్రం మొత్తం కూడా అంటే చాలా దారుణాతి దారుణమైన అంటే ఆఫ్రికన్ కల్చర్ నుంచి ఒక్కసారే అంటే మనకు టీవీలలో లేకపోతే గ్రాఫిక్స్లో చూపిస్తారు కదా, ఒక్కసారి ఇటు నుంచి అటు రాత్రి రాత్రి మారిపోతుంది అనమాట. అట్లా మారిపోయినటువంటి క్రమం అంటే పేదరికం నుంచి ఒక్కసారే ఇటు నుంచి ఇటు తిప్పేస్తే దాంట్లో వచ్చేటటువంటి ఆ గ్రాఫిక్స్ ఏదైతుందో మొత్తం అభివృద్ధితోటి మొత్తం కట్టడాలతోటి నిండిపోద్ది అనమాట. ఆ రకంగా బాబు గారు వచ్చిన దగ్గర నుంచి అంతా మారిపోయిందనమాట. అయితే వైజాగ్లో వైజాగ్లో మెడిటెక్ సీఈఓ chandrababu Naidu గారిని పొగుడుతూ ఉన్నారు. ఆయన గతంలో పది నిమిషాలు టైం ఇస్తేనే మెడిటెక్ పదివేల కోట్ల రూపాయల ప్రాఫిట్ లేకపోతే టర్న్ ఓవర్ సాధించే కంపెనీ అయిందట. ఆయన ఇప్పుడు రెండున్నర గంటల టైం ఇచ్చారట. ఇక పాతిక సంవత్సరాలు వాళ్ళకి డోకా లేదట. అయితే మహా టీవీ వంశీ గారు, మరి ఆయన గారు జర్నలిస్టు, ఆయనకు తెలియాలి ఏంటంటే అది మెడిటెక్, అది ఉపయోగం, అది రాష్ట్రానికి కాదు, ప్రజలకి కాదు, అది ఆంధ్రప్రదేశ్లో ఉన్న సాధారణ ప్రజలకు అసలుకే కాదు. సాధారణ ప్రజలకు లాభమో న్యాయమో జరిగినటువంటి అంశం ఏదైనా ఉంటే నిజంగా గూస్ బంప్స్ వస్తే దాని గురించి చెప్పుకోవాలి. కానీ జర్నలిస్ట్ అనే వ్యక్తి అంటే chandrababu నాయుడుకు మీద నీకున్న అభిమానము ఉన్మాదము అలా అనిపించి ఉండొచ్చు, కానీ వాస్తవానికి chandrababu Naidu గారే చెప్పుకున్నారు, నేను రాష్ట్రానికి సీఎంను కాదు సీఈఓనని. సీఈఓ అంటే ఖచ్చితంగా కార్పొరేట్ కంపెనీలు, బహుళజాతి సంస్థలకు సంబంధించిన ఆయా కంపెనీలకు మేలు జరిగే కార్యక్రమాలు చేస్తారు కాబట్టి ఆయన సీఈఓ. కానీ రాష్ట్రానికి కావాల్సింది ఎవరు? సీఎం. సీఎం అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు, అందులో ఉన్న సామాన్య ప్రజలు, అది కూడా అంటే అభివృద్ధిలోనో లేకపోతే ఇతరత్ర అంశాల్లోనో సమాజంలో అంటే సమతూకం లేని క్రమంలో అణగారిన వర్గాలుగా ఉండబడినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు న్యాయం చేసి, వాళ్లకు లబ్ధి చేసి, వాళ్లకు ప్రభుత్వం సంబంధించిన అవకాశాలు, పథకాలు కల్పించి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను బ్యాలెన్స్ చేసేటటువంటి పరిపాలకుడు కావాల్సింది. అటువంటి పరిపాలకుడు chandrababu నాయుడులో లేడు లేడనే విషయాన్ని కూడా వీళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళు ఆ మాట చెప్తున్నా సరే ప్రజలు ఓటేస్తూ ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం మీడియాని మనం ఇక్కడ నిందించడం కూడా అర్థం లేదు. కానీ వాళ్ళ మెడిటెక్కు లాభం చేసేటటువంటి కార్యక్రమాన్ని చేసేటటువంటి వ్యక్తిని చూసి మరి రాష్ట్ర ప్రజలకు ఎందుకు గూస్ బంప్స్ రావాలో మరి నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే ఇక్కడ అంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అభివృద్ధి ప్రదాత, పెట్టుబడులు కోకొల్లలుగా ప్రవాహం ప్రవాహ ప్రవహించినట్టు, అంటే సునామీ లాగానో లేకపోతే సినిమాల్లో ఒకేసారి ప్రళయం వస్తుంది అనమాట హాలీవుడ్ సినిమాలలో, అట్లా ఒక్కసారి పెట్టుబడులు ప్రవాహం వచ్చేస్తుంది అనమాట. అంటే chandrababu నాయుడు గారిని చూసి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. కానీ మనం ఎవరికైనా సరే అంటే సాధారణంగా బుద్ధి జ్ఞానం ఉన్నవాడికి ఆలోచించేటోడు తెలిసేది ఏంటంటే పెట్టుబడి అనేది, డబ్బు అనేది ఎక్కడ లాభం వస్తుందో, ఎక్కడ వాళ్ళ సంపదను పెంచుకునే అవకాశం ఉంటుందో, ఎక్కడ వాళ్ళ పెట్టుబడిని రెండింతలు మూడింతలు చేసుకునే అవకాశం ఉంటుందో అక్కడకు పెట్టుబడి వస్తుంది తప్ప chandrababu నాయుడు గారు బాగున్నారని, లేకపోతే ఆయన మంచిగా మాట్లాడి కన్విన్స్ చేశారని, లేకపోతే ఆయన లాబీయింగ్ చేశారని, లేకపోతే ఆయన అందంగా ముద్దుగా ఉన్నారని, జగన్మోహన్ రెడ్డి ఏమో ఒక అరాచకుడో లేకపోతే లేకపోతే ఒక ఒక దద్దమ్మలా కనపడారని పెట్టుబడి ఎప్పటికీ రాదండి. ఊరికే ఎందుకంటే వాళ్ళు అట్లా ఊదర కొట్టడం, జనం దాన్ని నిజమైన నమ్మటం అదొక అలవాటు అయిపోయింది. కాబట్టి హైదరాబాద్ నాలుగు వందల ఏళ్లలో నిర్మి నిర్మితమైనటువంటి హైదరాబాద్ని chandrababu నాయుడు గారే కట్టారని చెప్పేసి చెప్పటం, దాన్ని కూడా హైదరాబాదు లేదంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కూడా నమ్మటం, IT ఆయనే తీసుకొచ్చారు లేకపోతే ఆయనే పురుడు పోశారని చెప్పి చెప్పటం, వ్యాక్సిన్ వేసింది కూడా భారత్ బయోటెక్ పెట్టించి chandrababu నాయుడు గారు అని చెప్పటం, సత్యనాదెళ్లను లేకపోతే ఇంకా ఇతరత్ర టెక్ దిగ్గజాలను కూడా ఆయన గారే చదివించారని చెప్పి చెప్పటం, దానికి ప్రజల నుంచి కూడా అంటే సపోర్ట్ వచ్చినట్లుగా వాళ్ళు అనుకోవటం వల్ల ఇట్లాంటి పబ్లిక్లో పెడుతున్నారు. దయచేసి నమ్మొద్దు. ఎందుకంటే నమ్మొద్దని ఎందుకంటున్నానంటే ఆఫ్రికా దేశాలకు కూడా పెట్టుబడి వెళ్ళొద్దండి. అరాచకమైన ప్రాంతాలు, ఒక రకంగా అక్కడ శాంతి భద్రతలు కూడా ఉండదు, ఒక రకంగా అక్కడ అంటే ప్రజలకు అసలు అనాగరికంగా ప్రవర్తిస్తారు. అట్లాంటి ప్రాంతాల్లో కూడా లక్షల కోట్ల పెట్టుబడులు పెడుతూ ఉంటారండి. అక్కడ ఏంటంటే ఏ పెట్టుబడైనా, ఏ పరిశ్రమ అయినా, ఏ ఇండస్ట్రీ అయినా అక్కడ జియోగ్రాఫికల్గా వాతావరణం అనుకూలంగా లేదు ఉందా లేదా, అంటే వర్షాలు పడే అతి వర్షాలు పడే ప్రాంతము, లేకపోతే అగ్నిగుండాలు ఉండే ప్రాంతము, అత్యంత ఎండ ఉండే ప్రాంతము, లేదంటే నీళ్లు దొరకని సాధారణమైన అంటే ఇండస్ట్రీస్ అయితే నీరు నీళ్లు దొరకని ప్రాంతం అయితే అక్కడ పెట్టరనమాట. అలాగే భూకంపాలు వచ్చే ప్రాంతాలు అయితే పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవి కట్టలేరు. తర్వాత మానవ వనరులు ఎక్కడైతే ఉంటారో మానవ వనరులు అది కూడా చదువుకున్న పీపుల్ ఎక్కువ అంటే తక్కువ కాస్ట్ దొరికే మానవ వనరులు ఎక్కడున్నాయి అనేది వెతుక్కొని, అలాగే శాంతి భద్రతలు ఎక్కడైతే బాగున్నాయి, కాస్త సివిలైజ్డ్ పీపుల్ ఎక్కడ ఉన్నారు, కాస్త వరల్డ్ వైడ్ లాంగ్వేజ్ ఎక్కడుంది, ఇట్లాంటి లేదంటే వాళ్లకు కావాల్సినటువంటి ముడి సరుకులు కానీ, లేదంటేనేమో కంపెనీలు అయితేనేమో, లేదంటే సర్వీస్ సెక్టార్ అయితేనేమో తక్కువ కాస్ట్కి వచ్చేటటువంటి ఎంప్లాయీస్ ఎక్కడున్నారు, అలాగే విద్యుత్తు తక్కువగా ఎక్కడ దొరుకుద్ది, అది కూడా రీజనబుల్గా, అది కూడా సఫిషియెంట్గా ఎక్కడ దొరుకుద్ది, ఇట్లా ఇటువంటి అంశాలను అంచనా వేసుకొని పెట్టుబడులు వస్తాయి తప్ప chandrababu నాయుడు గారు పిలిచారని అయితే రాదు. ఎందుకంటే మన హైదరాబాద్ కంటే ఎక్కువ హైయెస్ట్ IT sector ఉండేది బెంగళూరులో. ఆ బెంగళూరు IT sector అభివృద్ధి అయింది ఎస్ఎం కృష్ణ పీరియడ్లో. ఎస్ఎం కృష్ణ అనే సీఎం ఎప్పుడు కూడా ఆయన గురించి మనం ప్రస్తావన కూడా వినుండము, ఎందుకంటే ఆయన కామ్ గోయింగ్ సీఎం, ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. అయినా సరే ఎస్ఎం కృష్ణ పీరియడ్లో, chandrababu పీరియడ్లో ఉమ్మడి ఏపీ కంటే కూడా బెంగళూరులో హైయెస్ట్ కర్ణాటకలో IT అభివృద్ధి చెందింది. ఇక పూణే ఇంకొక IT hub. అసలు పూణేలో కానీ మహారాష్ట్రలో కానీ వాళ్ళు అసలు క్లైమే చేయరు అక్కడ ఎవరు ఐటీని తీసుకొచ్చారని. కాబట్టి పిచ్చి ప్రజలు వెర్రి గొర్రెల్లాగా చూసినంతకాలం మహా టీవీ వంశీ లాంటి వాళ్ళు, అలాగే ఎల్లో మీడియా కానీ, ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ కానీ ఇవే చెప్పి ఊదర కొట్టి రాష్ట్రంలో ప్రజల సంక్షేమం కానీ, రాష్ట్రంలో ప్రజలకు సంబంధించిన అంశాల్లో కానీ, లేదంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే మళ్ళీ ఇక్కడ కార్పొరేట్ అభివృద్ధి వేరు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు సంబంధించిన అభివృద్ధి వేరు, వాటిల్లో అభివృద్ధి లేకుండా చేస్తారు. Be careful. కాబట్టి అట్లాంటి వాటిని నమ్మొద్దు, దయచేసి అట్లాంటి వాటిని ఎంకరేజ్ కూడా చేయొద్దు. Thank you. మరొకసారి మరొక వీడియోతో కలుద్దాం.